ఒక వారం రోజుల క్రితం నేను నియోజకవర్గంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సహకారంతో మన ప్రజలందరూ కూడా కలుసుకుంటాను కలుసుకుంటున్న విషయం ఏదో తెలిసిందే నేను ఏ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలోకి చేరాల్సి వచ్చింది ఒకసారి ఆలోచన చేస్తే ఈ రాష్ట్రంలో ప్రజలందరి ఆశలు ఏదో చేస్తారు మా జీవితాలు మారిపోతాయి అని భావించి రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అత్యధిక స్థానాలు ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించిన విషయం అందరికీ తెలుసు ఎన్నికల్లో నవరత్నాల పేరు మీద నేను కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు కానీ అందరూ కూడా ఎన్నికలకు వెళ్ళాం ఎన్నో హామీలు ఇచ్చినా కూడా మేము ఈ నవరత్నాల మీదే దృష్టి పెట్టి ఈ నవరత్వాల్ని ఎక్కువగా ప్రచారం చేసి ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదంతో అచ్చరిక తెలుసా కానీ ఇంత మెజారిటీతో వచ్చిన అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో బాధ్యతాయుతంగా పరిపాలన చేయాల్సిన ప్రభుత్వం కేవలం నవరత్నాలు ఇస్తే చాలు నా బాధ్యత అయిపోయింది అని చెప్పేసి భావించడం చాలా బాధకరం అని చెప్పేసి మనం చేస్తాను ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కేవలం బటన్ నొక్కుడుతోనే పూర్తయిన తప్పితే ఎక్కడక్కడ చాకరీలో ప్రజల సమస్య ఏమిటి లేకపోతే నుజివీడిలో ప్రజల సమస్య ఏమిటి లేకపోతే శ్రీకాకుళంలో ప్రజల సమస్యలు ఏమిటి ఆ ప్రజల సమస్యలకి పరిష్కారం చూపించడం కానీ భవిష్యత్తులో ఆ సమస్య తిరిగి రాకుండా ఉండటానికి కానీ ఏం చేయాలని ఆలోచన చేయకపోవటం చాలా బాధాకరం అని చెప్పేసి నేను భావించాను ఉదాహరణకి నవరత్నాలు ఇచ్చారు కాదు మేము అంటున్నా చాలా సంతోషమే కానీ ఈ ప్రాంత ప్రజలు అభివృద్ధి చెందాలంటే ఎన్ని దశాబ్దాలు మన నవరత్నాలు యువకులతో ఒకసారి ఆలోచన చేసిందా ఈ ప్రాంత అభివృద్ధి చెందాలంటే రైతులకి వ్యవసాయం సుభిక్షంగా జరగాలంటే ఒక చింతలపూడి ప్రాజెక్ట్ ని పూర్తి చేస్తే భవిష్యత్తులో ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహాయం కోసం ఎదురు చూడాల్సిన అవసరం నేను మా ఒకప్పుడు భారతదేశం ఎంతో ఎంపికబడి ఉండేది ప్రపంచంలో కానీ ఈ రోజు ప్రపంచ అభివృద్ధి కారణం మన నాయకులు కూడా భవిష్యత్తు కోసం పంచవర్ష ప్రణాళికల పేరుతో ఏమి చేయాలి పారిశ్రామికంగా ఏం చేయాలి వ్యవసాయకంగా ఏం చేయాలి లేదా విద్యాపరంగా ఏం చేయాలి బలహీన వర్గాలకి సామాజిక పరంగా ఏం చేయాలి ఆలోచించాలి చెప్తే కేవలం సంక్షేమం చేస్తే మన ఖజానాలో ఉన్న డబ్బుల్ని పంచేస్తే ఈ దేశం ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఒక పక్క బ్యాంకులు జాతీయ జమీందరి విధానాన్ని కృషి చేస్తూ వ్యవసాయ రంగానికి ఎన్నో ప్రణాళికలు చేశారు ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేని పరిశ్రమలు ఈ దేశాలు వచ్చినాయంటే గతంలో చేసిన విధానాలు చెప్పేసి మనం ఇస్తా ఒక విధానంతో ఒక లక్ష్యంతో పనిచేయాల్సిన ప్రభుత్వం కేవలం నేను నవరత్నాలు చేశాను అయిపోయింది నేను అమలు చేశాను ఈ అమలు చేసిన పార్టీ దేశంలో ఎక్కడైనా ఉన్నా అని చెప్పేసి నేను కూడా మాట్లాడే కానీ ఒకసారి ఆలోచన చేయాలి నవరత్నాల పేరు మీద రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ప్రజలకి అందజేస్తే కేవలం ఒకే ఒక హాబీని మోసం చేయడం లక్ష ఇరవై కోట్లు ప్రజల నుంచి దోచుకున్న విషయం వాస్తవం కదా అని చెప్పేసి నన్ను గురించి చాలా గొప్పగా చెప్పుకున్నాం కానీ మద్యపాన విషయంలో ఎత్తివేగిపోవటం మూలంగా అదే ప్రజల నుంచి ఎవరికైతే నువ్వు నేరుగా ఖాతాల వేసావో అదే ఖాతాల నుంచి సగం డబ్బులు ఒకే ఒక పదకొండుతో దోచేసిన విషయం వాస్తవం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా అంతేకాదు తెలుగుదేశం ప్రభుత్వం దిగిపోయేటప్పటికీ ఒక క్వార్టర్ అంటే దీని గురించి చర్చించడం అంత సబబు కాదు కానీ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను యాభై రూపాయలు ఒక క్వార్టర్ ఒక మధ్య సీసా అది నూట ఎనభై రూపాయలకి ఎందుకు పెరిగింది ఎందుకు పెంచామని చెప్పేసి నేను ఒక బస్తా ధర పెరిగిందంటే కూలీ ధరలు పెరిగినాయి ఎరువుల ధరలు పెరిగినాయి లేకపోతే కరెంటు పెరిగినాయి కాబట్టి బస్తా ధర పెరిగింది కానీ అదే అదే ఏమైనా దోపిడీ కోసమే అని చెప్పేసి అది కేవలం అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తయారు చేసే మూలంగానే యాభై రూపాయలకి నూట రూపాయలు చేసేసి దోచేస్తున్నావే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేదైనా ఉందా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఒకే ఒక పథకం ద్వారా నువ్వు ఇంత దోచేస్తే నువ్వు అమలు చేయని హామీలు ఎన్నో ఉన్నాయి కరెంటు చార్జీలు పెంచనున్నాం ఆర్టీసీ చార్జీలు పెంచనున్నాం అనేక చెప్పి ఉద్యోగస్తులందరికీ కూడా మరి ఎన్నో రెగ్యులైజ్ చేస్తానని చెప్పేసి చెప్పాం ఇవన్నీ కూడా మోసం చేయడం మూలంగా ఎన్ని లక్షల కోట్లు వస్తున్నాయి లెక్క చేస్తే గనక ఆ ప్రభుత్వం ఇచ్చిన నవరత్నాలు అన్ని కూడా దాటేసి ఇంకా ప్రజలకి అప్పపడతానో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు ఒకసారి అనుకుంటామని చెప్పేసి మనం చేస్తా ఉన్నా ఎవరైతే నవరత్నాలు భావించాను అరే పేదవాడికి ఇన్ని డబ్బులు వస్తున్నాయి తెలుగుదేశం పార్టీకి ఓటు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి కూడా నేను ఆలోచన చేశాను నేను ఎందుకంటే పేదవాడికి ఎటువంటి కష్టం లేకోకుండా ఒక ఫైన్షన్ అమ్మఒడి వాళ్ళైతే ఇంకొక చేయతో కార్యక్రమం ఇస్తున్నారు కదా ఎందుకు మనం తెలుగుదేశం పార్టీకి ఓటాలని కూడా ఆలోచన చేశాం ఒకసారి ఆలోచన చేయాలి కేవలం నవరత్నాల పథకాలతో పరిపాలన చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి ప్రతి నెల ఇరవయో తారీఖు అవుతా ఉండాలని చెప్పేసి మనం వెళ్తాం ఇదే విధానం కొనసాగితే ఈ నవరత్న పథకాలుగా ఇచ్చే పరిస్థితి ఉండదని చెప్పేసి ఇంకో చేతిలో సంపాదించి ఆ ఖర్చు పెట్టాలి తప్పితే మన దగ్గర ఆస్తులు అమ్ముకుంటూ పోతే ఆఖరికి రోడ్డు మీద పడే ప్రశ్న వస్తాయని చెప్పేసి మీ అందరికి మనం చేస్తా ఎక్కడ కూడా ఈ పార్టీ ఆలోచన చేస్తున్న పరిస్థితి కనపడలా ఈ రాష్ట్రానికి ప్రాణదాత అంటే పోలవరం ప్రాజెక్టు అది ఏమైపోయిందో తెలియదు ఎన్నికలు రా ఎన్నికలు అయిపోగానే అసెంబ్లీలో ఆ రోజు మన ఇరిగేషన్ మినిస్టర్ గారి కొనలు కొట్టాడు మీసాలు తిప్పాడు వచ్చే సంవత్సరం ఇరవై ఒకటి కల్లా పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటి కల్లా నేను పోలవరం ప్రారంభిస్తా చాలా ఇంజనీర్ చెప్పి ఇప్పుడు ఎవరు అంటే ఈ ప్రభుత్వం ప్రతిపక్షం మీద దాడులు చేస్తూ ప్రతిపక్షం ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడి వాళ్ళ మనోధాన్యానికి ప్రయత్నం కానీ ప్రజలకి మేలు కీడు చేస్తున్నావాస్తున్నావా ఆలోచించే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదని చెప్పేసి మనం చేస్తాను అదే ఒక పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి కాలేదో ఈరోజు సమాధానం చెప్పాలి ఈ ప్రభుత్వం చెప్పేసి మనం చేస్తాను చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ప్రభుత్వ స్పీచ్ మేమందరం కూడా ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు ఒక్క పథకం మేము అమ్మఒడి లేకపోతే ఇచ్చామని చెప్పేసి కళ్ళున్న వాడు ఎవడైనా సరే చంద్రబాబు నాయుడు గారు జైలు పెడితే ప్రపంచం నలుగురు లక్షలాది మంది తెలుగు తెలంగాణ గవర్నమెంట్ కూడా అణగిపోయింది మీ మంత్రి అయితే మీ రాష్ట్రంలో చేసుకుని చెప్పిన మంత్రి కాదు కాదు మీరు ఇక్కడ కూడా చేసుకోండి ప్రశ్న వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారు కానీ పరిపాలిక అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు చేసింది ఏమన్నా గుర్తుందా ఒకటే చెప్పుకోగలరా నలభై సంవత్సరాల చేస్తే అని చెప్పేసి ఎంతగా చేస్తున్నారు సిగ్గు శరం అంటే కృష్ణా డెల్టా కూడా కృష్ణా డెల్టా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆలోచన చేయాలి ఈ ఐదు సంవత్సరాల మూడు సంవత్సరాలు పట్టశీల ద్వారా ఈ కృష్ణా డెల్టాలో వ్యవసాయం ఆ పట్టశీల కట్టింది చంద్రబాబు నాయుడు విషయాన్ని ఆలోచించాలి మాట్లాడాము పట్టిసీ మీద దోచుకున్నాడు దోపులు చేశాను ఏదో చెప్పాం కానీ ఈ రోజు అదే అక్కడికి వచ్చింది రైతాంగం తండ్రి కూడా ఈ రోజు నాగార్జున సాగర్ ఉంది ఒకప్పుడు నాగార్జున సాగర్ ద్వారా మన కృష్ణా జిల్లాకి నీళ్లు చక్కగా వచ్చే కానీ తెలంగాణ విడిపోయిన తర్వాత వాళ్ళు పెట్టి అడ్డే కానివ్వండి వాళ్ళు పడుతున్న ప్రాజెక్టు మూలంగా కానివ్వండి ఈ కృష్ణా జిల్లా వ్యవసాయానికి నీరు వచ్చే పరిస్థితి రాబోయే రోజుల్లో మరి కనువర్ కనపడతా ఉన్నాం మరి దాన్ని దురదృష్టంగా ఆలోచన చేసి ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన పని బాధ్యతాయు ప్రాజెక్టు పోలవరాన్ని తప్పే అది ఏమవుతుందో కూడా ఎవరికి అర్థం కాదు ఏ మంత్రి అయినా సరే బాధ్యతాయుతంగా పరిపాలన చేస్తున్నాడా మంత్రి పదవి తన పనుల్ని చేస్తున్నాడని చెప్పి పనులు ఆలోచన చేస్తే ఆ మంత్రులకి ఏమీ పని ఉండదు ముఖ్యమంత్రి గారు అన్ని చూసుకుంటాడు ఈ చేయాల్సిన పని ఏంటంటే ఒక కులం ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే ఆ కొలం మంత్రులు చేసి పని చూసారా ఒక మంత్రి తన శాఖకి సమీక్ష చేశాడు ఈ రోజు అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చాడు ఈ మంత్రి పలానా మంత్రి చెప్పేసి ఎక్కడ చూసానా చెప్పేసి అడుగుతా ఉన్నా అంతేకాకుండా ఈ ప్రభుత్వానికి తను అమలు చేసే కార్యక్రమాలు కూడా తను చిత్తశుద్ధితో ఆలోచనతో పనిచేయదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను ఉదాహరణకి ధాన్యం సేకరణ కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ కూడా వరి చాలా మంది ఉంటారు అట్టాసంగ మేము చెప్పాం పదహారు వందల పది రూపాయలకి మేము కొంటామని చెప్పేసి మేమందరం కూడా సంతోషించాం రైతులు కూడా ఆఖరికి నాతో సహా నేను పండించిన ధాన్యాన్ని నా తమ్ముడు పదకొండు వందలు పన్నెండు కూడా దిక్కు లేకపోతే అన్నయ్య పదకొండు వందలు అడుగుతున్నారంటే నేను ఎంఆర్ఓ గారిని అడుక్కోవాల్సి వచ్చింది నేను స్వయంగా నా పొలంలో పండించిన నా తమ్ముడు పండించిన పంటని కొండ పదకొండు వందల పన్నెండు వందలకి అమ్ముకోవాల్సి తగిన వచ్చింది ఒక శాసనసభ్యుడికి ఉంటే ఒక సాధారణ రైతు తను పండించిన పంటని అమ్ముకోగలని చెప్పేసి అడుగుతా ఉన్నాను కానీ ప్రచారం చేస్తారు లేదా స్టేట్మెంట్ ఇచ్చేస్తారు ముఖ్యమంత్రి గారు అది మంత్రులు కూడా మేము పంటాం వారం రోజుల్లో కొనేస్తాం మీకు ఒక్క గింజ కూడా వడమని చెప్పేసి ఈ రోజు మీకు ఎక్స్పీరియన్స్ అవుతా ఉంది ఏ విధంగా కొంటున్నారని ఈ ఈ నియోజకవర్గానికి చింతలపూడి ప్రాజెక్ట్ అయిపోతే సస్యశ్యామలం అవుతుంది రోజు వీడి నియోజకవర్గం మా భూముల కంటే కూడా నేను చూస్తా ఉన్నాను బంగారు వంటి భూ బంగారు వంటి నేల ఈ నియోజకవర్గం కేవలం మన సాధన అందించినట్లయితే మనం ఈ ఇక్కడ కూడా రైతుల పరిస్థితుందని చెప్పేసి మనం కాబట్టి దయచేసి ఆలోచించేసి కేవలం ఆలోచనతో కేవలం తను నమ్మిందే ఈ రాష్ట్రానికి మేలు జరిగేది అనే ఒక మొండిత వ్యక్తి నాయకత్వంలో పరిపాలన పెట్టరా లేకపోతే పది మంది సూచనలు చేసుకుని పది మంది మేధావులతో ఆలోచన చేసి ఈ రాష్ట్రానికి ఏం జరగాలి ఈ రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థి వినాలి రకరకాలు ఇచ్చి కానీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా మనం కల్పించాలి కదా ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఏం చేయాలి ఆలోచన లేని ప్రభుత్వ ప్రభుత్వం అని చెప్పేసి వీళ్ళకి సెంటర్గా మనం చేస్తా ఉన్నాను ఎక్కడ కూడా ఒక్క పారిశ్రామికవేత్తలు కూడా మరి ఆహ్వానించి మీరు మా రాష్ట్రంలో పెట్టండి మంచి పాలసీ మీకు ఇస్తామని చెప్పేసి ఎక్కడ కూడా మరి ఇండస్ట్రీ మినిస్టర్ గానీ ఎవరు మాట్లాడినట్టు ఎక్కడ కనపడ ఉన్న ఉన్న పరిశ్రమలు కూడా మూత పడిపోయినాయి మన నియోజకవర్గం పక్కన ఉండే మల్లవల్లిలో ఒక అశోక్ లేలాండ్ కొన్ని వేల మందికి ఉపాధి కల్పించిన ఫ్యాక్టరీ ఈ రోజు మూతపడింది కారణం ఏమిటి ముఖ్యమంత్రి గారి ఆఫీస్ కేవలం ఒక యాభై కిలోమీటర్ దూరంలో ఒక పెద్ద పరిశ్రమ మూతపడి మరి ఇండస్ట్రీస్ మినిస్టర్ ఏం చేస్తాడని చెప్పేసి ఆలోచన చేస్తారు ఇటువంటి పరిపాలన ఉంటే ఈ రోజు బాగా ఉండొచ్చు కొన్ని లక్షల మందికి పథకాల ద్వారా ఆర్థిక లబ్ధి చేకూరుకుండొచ్చు కానీ భవిష్యత్తులో మనం తీవ్రంగా నష్టపోతే అని ఆలోచనతో మరి నేను ఈ పార్టీలో చేరాలని చెప్పేసి నేను మన ఆలోచన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నేను మీరు ఎవరు అడగచ్చు సార్ గారు తెలుగుదేశం పార్టీలో కూర్చున్నాక ఇవన్నీ మాట్లాడతారని చెప్పేసి మీకు ఎవరికైనా సరే నాకు సంబంధం ఉన్న వ్యక్తి మీ అందరూ కూడా తెలుసుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడన్నా సారది డయాస్ మీద మాట్లాడకపోవచ్చు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాయకత్వాన్ని మేమందరం కూడా మరి ఘనంగా చెప్పుకోవాల్సిన పనులు కాబట్టి ఓపెన్ గా పోవచ్చు కానీ ప్రతి చోట కూడా అవకాశం ఉన్న కూడా నేను ఈ సంగతి చెప్తానే ఉన్నానని చెప్పేసి మనం చేస్తాను ఈ రోజు ఎంత దౌర్భాగ్యం అంటే మంత్రులు మాట్లాడుతున్నారు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం ఉంది ట్రై అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం ఉన్నా రాజధాని లేని రాష్ట్రం ఎక్కడ ఉందా అని చెప్పేసి నువ్వు చెప్పావు మూడు రాజధాని చెప్పేసి చేస్తానికి నీకు యుక్తి లేదు చేసే ఆలోచన నీకు లేదు ఏదో ఒక విధ్వంసం చేసి దీన్ని తిరగొట్టేసి నా మనసులో వచ్చిన తిరుగుతూసిన దాన్ని అమలు చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తాం ఇది ఆలోచన చేయమని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు కూర్చుంటే ఎక్కడికి వెళ్ళా సరే మా మీద చెప్పడం ఈ ప్రభుత్వ విధానానికి అర్థం పడకేస్తాం ఈ దేశంలో మన వైఎస్ఆర్ సిపి మంత్రులు చెప్తా ఉన్నారు ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎక్కడ జరిగిందని ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా జరగల ఒక ప్రజా ప్రజల చేత ఎన్నుకోబడి ఒక పార్లమెంట్ సబ్సిడెంట్ తీసుకెళ్లి పోలీసుల చేత కొట్టించిన దౌద్య ప్రభుత్వం ఈ దేశంలో ఒక పార్లమెంట్ సభ్యుడికి ఇటువంటి పరిస్థితి ఒక సాధారణ కార్యకర్త కానీ సాధారణ ప్రతిపక్ష నాయకులకు కానీ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మీ అందరికి మనం చేస్తాము దయచేసి మీరందరూ కూడా ఇవన్నీ ఆలోచించేసి తప్పకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికి మరి ఈరోజు మీరు నా పట్ల చూపించిన ఆదరణ కానివ్వండి మీరు చూపించిన వెల్కమింగ్ ప్రోగ్రామ్ కానివ్వండి బ్రహ్మాండంగా ఉంది నా మనసు నిజంగా నేను చంద్రబాబు నాయుడు చెప్పాను అయ్యా గ్రూప్ దయచేసి నాకు నా పెనూరు చెప్పాను ఈ ఈ సందర్భంలో చిన్న విషయం కూడా చెప్పాలి ముద్రమైన గారు ముద్రమైన వెంకటేశ్వరావు గారు నాకు చాలా దగ్గర స్నేహితుడు అందరూ సన్నిహితులు ఈ రోజు కూడా ముద్రమో టికెట్ తీసేసి నాకు ఇవ్వండి అని చెప్పేసి నేను ఏ రోజు కోరుకోలేదని చెప్పేసి మనం లోకేష్ బాబు గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ నేను తెలుగుదేశం పార్టీ వచ్చి ఆలోచన చేసి చెప్పాను పాతి సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు నాకు మా కుటుంబానికి యాభై సంవత్సరాలు అనుబంధం ఉంది ప్రాంత ప్రజలతో నాకు అక్కడే ఇవ్వండి నా కార్యకర్తలు అందరూ కూడా చాలా భంగపడుతున్నారు వెళ్ళిపోతుంటే అని చెప్పేసి చాలా ప్రాధాన్యత నేను కానీ మరి చంద్రబాబు నాయుడు గారు అనేక కారణాలను పరిగణలో చూసుకుని ఆయన సాధి నువ్వు వెళ్ళి అక్కడ పోటీ చేయి రూజిబీ పోటీ చేయని చెప్పేసి అని చెప్పేసి మనం చూస్తా లోకేష్ గారికి ఒకటే చెప్పాను లోకేష్ గారు మీరు చెప్తేవారు కాబట్టి మీ మాటలు గౌరవించి నాకు ఇష్టం లేకపోయినా కూడా ఇష్టం అంటే ఇక్కడ రావడం ఇష్టం కాదు ఇంకొక నాయకుడిని ఇబ్బంది పెట్టడం లేకపోతే కార్యకర్తల మనోభావాలకు వ్యతిరేకంగా నేను వెళ్ళటం సమం కాదనే కార్యంతో ఉన్నాను నేను కానీ మీరు ఆదేశిస్తున్నారు కాబట్టి పార్టీ ఆదేశాలు శిస్తామని ఇస్తాను కానీ పది సంవత్సరాల నుంచి మరి ముద్రపై వెంకటేశ్వరరావు గారు కష్టపడ్డారు అక్కడ వారిని పిలిపించి మీరు వారికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి న్యాయం చేస్తామో లేదా రాజకీయంగా ఆయనకి ఎటువంటి పదవులు మనం ఇవ్వగలమో అవి పిలిచి చెప్పి ముద్రమైన సంతృప్తి పరిచిన తర్వాతే నేను న్యూస్ వీడియో కాలు పెడతానని చెప్పేసి చాలా స్పష్టంగా లోకేష్ బాబు గారు చెప్పారని చెప్పేసి మనం ఇస్తాము అందుకే నాకు నెల పదిహేను రోజుల ముందే నాకు పోటీ చేసిన పరిస్థితి రోజులు నేను ఈ నియోజకవర్గంలోకి రాలేదు మన బిత్రులు వచ్చిందని కలిసిన కూడా మరి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు మన ఎర్ర మన ఎన రామకృష్ణ గారికి ఫోన్ చేసి మన ముద్రమైన అదే అదేవిధంగా ఆలపాటు రాజధాని ఇద్దరిని పిలిపించి మాట్లాడి తర్వాత నా దగ్గరికి తీసుకురండి నేను మనం ఏం చేయాలో వాళ్ళకి చెప్తామని చెప్పేసి చెప్పిన తర్వాత తర్వాతే కాల్పెట్టేసి మనం చేస్తాను ఏదో నేనేదో పార్టీలో అని కొంతమంది మిత్రులు మాట్లాడుతున్నారు నేను పార్టీలో చేరకుండానే ఈ నియోజక నియోజకవర్గానికి వస్తున్నాను అది చెప్పేసి అంటా ఉన్నాను అది కొన్ని సాంకేతిక కారణాల మూలంగా మన ప్రియతమ నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ బాబు గారు వారికి వారి సమ్మతితో నేను ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా తిరిగానని చెప్పేసి మనం చేస్తాను కారణంగా చూపించి నేనేదో మరి మధురబైన చెప్తా ఉన్నారు అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాము కానీ దురదృష్టం ఏంటంటే నెలా నెల పదిహేను నెలల ముందు నుంచే మన మధురబై ఇంట్రెస్ట్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధాన్ని పెంచుకుంటాం వెళ్తే ఆ నాయకులు మన కృష్ణా జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మధురమైన ఇంట్రెస్ట్ సంప్రదించి సారథులు ఓడబట్టాలి నువ్వు ఇండిపెండెంట్ గా పోటీ చేయి నీకు నేను మేము ఆర్థిక సాయం చేస్తాను రకరకాలుగా చెప్పారని నాకున్న సంబంధం ద్వారా నాకు కూడా సమాచారం ఉంది అంతే తప్పే ఎక్కడ కూడా మేము నేను మధురమైన ఇంట్రెస్ట్ గారికి టికెట్ వద్దు నేను పోటీ చేస్తానని చెప్పేసి చెప్పలేదని చెప్పేసి మేము ఎందుకు సెవెన్ గా మనం చేస్తాం కార్యకర్తలు ఈ విషయంలో స్పష్టంగా ఉండాలని చెప్పేసి మనం చేస్తాం మరి నేను చెప్పినప్పుడు చంద్రబాబు గారికి సార్ రోజు వీడి గురు అంట సార్ నేను నేను తట్టుకోలేను సార్ వాళ్ళని అని చెప్పేసి చెప్తే నేను చూస్తాను నేను గెలిపిస్తాను నువ్వైతే వాళ్ళందరిని వాళ్ళందరినీ కూడా లౌక్యంగా మాట్లాడి వాళ్ళందరి ఏకతాటి మీకు తీసుకురాగలవు అని నమ్మకం నా చెట్టి చెప్పి పంపించారు మరి మొట్టమొదటిగా మన చాట్రాయ నాయకుడిని ఒక చేతిలో ఒకరు కల్పించేసి కూర్చోబెట్టారు ఎందుకంటే మన సింహాలు పోట్లాడుకుంటే మనకు కానీ అన్ని కలిసి గుంపుగా పడితే మాత్రం ఎదుట ఏది లేదని చెప్పేసి మీకు మనం చేస్తాను తప్పకోకుండా మరి చాట్రాయ మండలం నుంచి ఈ రోజు ఈ కార్యక్రమం చూసిన తర్వాత నాకు పూర్తి నమ్మకం కలిగింది ఈ చాట ఎందుకంటే మొట్టమొదటి చెప్పింది నాకు చాట్రాయ మండలం లూజ్ బీట్ టౌన్ ఈ రోజు రెండు మూడు రోజుల నుంచి లూజ్ బీట్ టౌన్ తిరుగుతా ఉన్నాను మనందరి సీనియర్ నాయకులు కూడా కలిసి వాళ్ళు కూడా చాలా ఉత్సాహంతో ముందుకు వస్తున్నారు ఈ పది రోజులు కొన్ని డిస్టర్బెన్సెస్ మూలంగా కొంత వెనకటి చూసినా కూడా నిన్నటి నుంచి నేను ఎప్పుడైతే నాకు ఇన్ఛార్జ్ గా ప్రకటన ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మేము మీ గురి కోసం కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నారు తప్పుకోకుండా లూజి ప్రతి ప్రాంతంలో కూడా వై మన తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ జెండా రేపరేపు చెప్పేసి మీకు మనం చేస్తూ మరి మీ అందరూ కూడా దయచేసి సహాయం చేసి ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ నియోజకవర్గ సమస్యని పరిష్కరించడానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని చెప్పేసి మీకు మనం చేస్తాను చింతలపూడి ప్రాజెక్టు కానివ్వండి అదే విధంగా లూజి వీడు టిట్కో ఇల్లు కానివ్వండి లూజి పట్టణ అభివృద్ధి కానివ్వండి మన నియోజకవర్గంలో రహదారులు కానివ్వండి తప్పకోకుండా ఒక సమయాన్ని నిర్ణయించుకుని పూర్తి చేస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సెవెన్గా మనం అదే విధంగా నేను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ